ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అలాగే మీరు సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నువ్వు కోల్పోయింది తిరిగి పొందే ఒక అదృష్టం. ఇది చూసిన వెంటనే హనుమంతుని తాకమ్మ. ఈరోజు బాబాగారు అందిస్తున్నటువంటి ఇంత గొప్ప సందేశం ప్రతి ఒక్కరూ విన్న తర్వాత అర్థం చేసుకుని బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో దానిని మీ జీవితంలో ప్రయత్నించి చూడాలి. అప్పుడే కదా బాబాగారు చెప్పినట్లు నడుచుకున్న వారికి వారి జీవితం ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది. మరి ఈరోజు బాబాగారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరాముని యొక్క నామజపం చేస్తున్నటువంటి హనుమంతుని తాకి చూడండి. తక్షణమే వారి జీవితంలో కోల్పోయింది తిరిగి పొందే అదృష్టం దక్కుతుంది. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సందేశం ద్వారా అని ఒక్కసారి విని తెలుసుకుందామండి. తల్లి, అనుక్షణం రామభజన చేసుకునేటువంటి అంజన్న స్వామిని తాకావు. ఈరోజు నీకు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నాను తల్లి. అదృష్టాన్ని తిరిగి పొందే ఒక అవకాశాన్ని అయితే ఇస్తున్నాను తల్లి. నువ్వు కోల్పోయింది తిరిగి పొందే అదృష్టం కల్పిస్తున్నాను. ఈరోజు సాయి చెప్పినట్లుగా విని అర్థం చేసుకుని ఆచరించమ్మా తల్లి. జీవితంలో నువ్వు ఏది కోరుకుంటున్నావో అది దక్కేలా నేను నీకు చేస్తాను తల్లి. నీ మనసులో ఎలాంటి కల్మషము లేనంత వరకు నువ్వు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటావు తల్లి. నువ్వు ముందైనా వెనకైనా సరే ఒకేలా మాట్లాడాలి. ఒంటి నిండా విషం నింపుకున్న వారు మన ముందు తీయగా మాట్లాడి వెనకాల చేదుగా మాట్లాడతారు. అలాంటి వారిని ఎప్పుడూ నమ్మవద్దు. నువ్వు లెక్క పెట్టుకోగలిగినంత వరకే అవి చినుకులు తల్లి. ఆ తర్వాత దాని వర్షం అంటారు. నువ్వు చక్కబెట్టుకున్నంత వరకే అవి సమస్యలు. ఆ తర్వాత దాన్ని కష్టం అని అంటారు. ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది రాలిన చినుకులు ఎన్నని కాదు, దాహం ఎంత తీరిందని, ఎన్ని సమస్యలు వచ్చాయని కాదు, ధైర్యంతో ఎంత నువ్వు పోరాడగలవు అన్నది ముఖ్యం. సమస్యలకు పరిష్కారం నీ ధైర్యం, ముందుకు సాగడమే నీ ప్రయాణం. ఇవి కావాలి. అంతేకాని సమస్యను చూసి బాధపడుతూ కూర్చుంటే అవి నీకు ఇంకా పెద్దగా కనిపిస్తాయి. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగులు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగానే ఆహ్వానించాలి తల్లి. దానివల్ల నువ్వు ఎన్నో నేర్చుకోగలుగుతావు. నీ జీవితం చక్కబెట్టుకోగలుగుతావు తల్లి. నీవు ఎన్నో అనుభవాలు కలుగుతాయి, ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. దీనివల్ల నువ్వు నీ జీవితాన్ని సంతోషమయం చేసుకోవచ్చు. ఒక్క స్నేహం నీతో తన బాధను పంచుకుంటే నిన్ను నమ్మిందని నువ్వు ప్రత్యేకంగా అర్థం.
నువ్వు ప్రత్యేకమని వాళ్ళ వాళ్ళకి అర్థం. ఆ విషయంలోనే దాచుకున్నావంటే స్నేహానికి నువ్వు విలువ ఎంత ఇచ్చావన్నది నీకే తెలుసుకోవాలి. తల్లి, నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే ఎవరైనా సరే నీకు అలా ఆ విధంగానే నువ్వు కని నీకు కనిపిస్తారు తల్లి. మన జీవితంలో ఎంతోమంది వచ్చినా సరే, ఎన్ని సిరులు వచ్చినా సరే, అన్నం పెట్టిన వారిని అన్నింటికీ నేనున్నానని నిన్ను ముందు నడిపిన వాళ్ళకి, ధైర్యం నిన్ను ధైర్యం ఇచ్చిన వారిని, ఆశ్రయం వా ఇచ్చిన వారికి ఎప్పటికీ మర్చిపోవద్దు. నిజాయితీగా ఉండడం కూడా ఒక యుద్ధం లాంటిదే. యుద్ధంలో ఒంటరిగా నిలబడడం ఎంత కష్టమో సమాజంలో నిజాయితీగా ఉండడం కూడా అంతే కష్టం తల్లి. అందులో నువ్వు మంచి అనుభవం నేర్చుకోగలుగుతావు. నిజాయితీపరుణ్ణి ఏడిపించింది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది. మాటకు కట్టుబడి ఉంటే మాట కట్టుబడి ఉండేవారిని అగౌరవం పరుస్తుంది. మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. ఇది కాలం ప్రతీది, ఇది కాలం తల్లి, ప్రతీదీ మనం కాలానికి వదిలేయాలి. సంపద కలిగిన వాడికి కష్టం వస్తే ఊరంతా చుట్టాలే ఉంటారు. అదే లేనివాడికి కష్టం వస్తే ఒక్కడు కూడా పలకరించదు. మనం అలాంటి పరిస్థితిలో ఉంటే ముందు నువ్వు నేర్చుకోవాల్సింది ఒక మంచి గుణపాఠం. అసలు నువ్వు అంటే ఏంటి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఏ విధంగా చూస్తున్నారు అన్నది ముఖ్యం తల్లి. అలాంటి వారి పట్ల నువ్వు ఏ విధంగా ఉన్నావు, వారు నిన్ను ఎంత గౌరవంగా చూసుకుంటున్నారు, ఇవన్నీ నువ్వు గమనించి తీరాలి తల్లి. ఒక చెట్టు ఎంత గట్టిగా ఉన్నా సరే కాలాన్ని బట్టి పూలు పూస్తుంది, పళ్ళు కాస్తుంది, రాలిపోతూ ఉంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బ్రతికినా సరే కష్టాలు కన్నీళ్లు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఏది జరిగినా సరే తడబడకుండా స్థిరంగా నిలబడడం నేర్చుకోవాలి. బండలు మోయగలిగే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవాడే నిజమైన బలవంతుడు అని మన పెద్దలు ఊరికే అనలేదు. ఎప్పుడైతే మనం గుండె బలంతో నిర్భయంగా వచ్చినటువంటి కష్టాన్ని అంచుకుని దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలో అర్థం చేసుకుని ముందుకు సాగడమే ప్రయాణం అనేది. ఇది జీవితంలో నువ్వు నేర్చుకోగలిగితే ఇలాంటిది నీ జీవితం కూడా ఎంతో సంతోషంగా కనిపిస్తుంది తల్లి. అరుపులు గెలు గెలుపులు అవ్వవు. మౌనం ఓటమి కాదు. సమయానికి తగ్గట్టుగా మనం ఉండడమే అలాగే మనిషి యొక్క గొప్ప లక్షణం. నువ్వు అరుస్తున్నావని చెప్పి గెలుపు పొందుతావని విర్రవీగకూడదు. అదే నువ్వు మౌనంగా ఉన్నావని ఓటమిని ఒప్పుకున్నావని ఒప్పుకోకూడదు. సమయాన్ని బట్టి నువ్వు మారుతూ ఉండాలి. అప్పుడే నీ జీవితం గెలుపు ఓటమి వాటికి అనుగుణంగా నువ్వు మార్చుకోగలుగుతావు అన్న శక్తిని నువ్వు గుర్తు చేసుకోగలుగుతావు తల్లి. బంధం విలువ తెలియని వాళ్ళు బాధ పెడుతూనే ఉంటారు. బాధల్ని వదులుకునే వాళ్ళు బాధపడుతూనే ఉంటారు.
ఇది కొందరికి తొందరగా అర్థం కాదు. అర్థమయ్యేసరికి మనతో ఎవ్వరూ ఉండరు. జీవితం జీవితంలో నువ్వు ఇలాంటి పాఠాలు ఇంకా చాలా నేర్చుకోవాలి. కొంతమంది మన చుట్టూ చేరి సూటిపోటి మాటలతో మనల్ని ఇబ్బంది కలుగజేస్తూ ఉంటారు. సూటిగా మాట్లాడే వారి మాటలు ఆసుపత్రికి వేసే సూదిలా ఆసుపత్రిలో వేసే సూదిలా ఉంటాయి. మొదట్లో నొప్పిగానే ఉంటాయి. కానీ ఆ నొప్పి మనల్ని బాధ పెట్టకుండా మనల్ని బాగుండేలా చేయడానికే కొన్ని బంధాలు మనల్ని ఎదురించవచ్చు, బాధ పెట్టవచ్చు. అవి మన జీవితంలో మంచి జరగడం కోసమే, లేదా మనం ఒక స్థాయిలో ఉంటే వారు చూడాలని ఆశపడతారో అలాంటి వారిని ఒక్కసారి ఆలోచించి అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్న తర్వాత ఎందుకు చెప్తున్నారు, నీ మంచి కోసమే చెప్పినట్లయితే వారి ఒక పాజిటివ్గా ఆలోచించు, అర్థం చేసుకుని స్వీకరించు. భూమిపై ఉండే ప్రతి జీవికి ప్రాణం ఉంది. కేవలం మనిషికి మాత్రమే ప్రాణంతో పాటు మనసు కూడా ఉంది. మనసును కోసి మాటలతో హింసించరాదు. బ్రతికుండగానే ప్రాణం చచ్చిపోయేలా మాట్లాడి మాట్లాడినప్పుడు అనిపిస్తుంది మనిషిగా ఎందుకు ప్రాణం పోసుకున్నావా అని. అలాంటి మాటలు అన్నప్పుడు నువ్వు కాస్త మౌనంగా ఉండి బాధ కలిగినటువంటి సంతోషం కలిగిన మనల్ని మనం కౌగిలించుకోలేం కదా, మన భుజాల మీద పడి మనం ఏడవలేం కదా. మరి మన అనేవాళ్ళు ఉండాలి. అందుకే ఆత్మీయుల్ని దూరం చేసుకోవద్దు. ఇది నా భవిష్యత్తు ఇది నా భవిష్యత్తు కోసం చెప్తున్నారు అని నువ్వు అర్థం చేసుకోగలిగితే ఏమీ ఉండదు. అలాగే ఎత్తైన వాటి కోసం ఎత్తైన వాటి మీద కూర్చొని ఎవరైనా గొప్పవారు కాగలిగితే ఎక్కువ పైన అంచు కూర్చున్నటువంటి కాకి మనకన్నా గొప్పది. ఉన్నతమైనటువంటి గుణాలు మాత్రమే మనిషిని విలువను పెంచుతాయి. ఎత్తైన శిఖరాలు కాదమ్మా. అవి నువ్వు ఏ స్థాయిని ఊహించుకోగలుగుతున్నావో అది నీకే వదిలేస్తున్నాను. ఈరోజు నా మీద నమ్మకంతో హనుమంతుని తాకావు కదా. ఇక హనుమంతుల వారు శ్రీరామనామం జపం చేస్తూ రాస్తున్నాడు. మరి ఆయన అంత గొప్ప మనసున్న హనుమంతుడు ఎప్పుడూ శ్రీరామునికి దాసుడే కదా. మనం కూడా ఎప్పుడూ భగవంతుని పట్ల దాసులమైతేనే ఖచ్చితంగా మనం అనుకున్న సాధించగలుగుతాం. ఎప్పుడూ కూడా మనం ఏది ఒక కోరికతో బాధపడుతున్నామో, లేదంటే ఎప్పుడైతే మనం కోరికలను అణుచుకుని ఏది అవసరం లేదు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నా దగ్గర ఉందో అది అది ఉంటే చాలు, నాకు మరేమీ అవసరం లేదు అని చెప్పేసి ఇప్పుడు నువ్వు అనుకున్నావంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం జరుగుతున్నా సరే, ఎంత చెడు జరుగుతున్నా నువ్వు పట్టించుకోకుండా నేను ఎప్పుడు మంచి సన్మార్గంలో నడవాలి, ఎప్పుడు నా దైవం నాకు తోడుగా ఉండాలని నువ్వు కోరుకుంటావో ఖచ్చితంగా ఆ దైవం నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నువ్వు ఏ గురువుతో అయితే ఆరాధిస్తావో, ఏ గురువునైతే ఆదరిస్తావో ఆ గురువుని ముందే కూర్చుని నువ్వు ఏం చేస్తున్నావో వాటిని సరిదిద్దడానికి, ఏ తప్పులు చేస్తున్నావో సరిదిద్దడానికి హితబోధ చేస్తూ ఉంటాడు.
ప్రస్తుతం మనుషుల తీరు ఎలా ఉంది అంటే పక్కవాడిని ఆవగింజంత ఆవుకోరు కానీ గుమ్మడి గింజంత సలహాలు నీతులు మాత్రం చెప్పడానికి బయలుదేరుతారు. మరి ఆ నీతులు సలహాలు చెప్పడమే కాదు, అవి మనం పాటించి మన జీవితంలో వాటిని పాటించిన తర్వాత కూడా ఇతరులకు చెబితే అది మంచి జరుగుతుంది. మనం ఎప్పుడైతే నీతి వాక్యాలు మాట్లాడతామో ముందు మనం సరిగ్గా ఉన్నామా లేదా అన్నది ఆలోచించుకోవాలి. మనిషి దగ్గర డబ్బు, స్వార్థం, అహంకార భావం అనేవి ఎంతైనా పెరగచ్చు, కానీ ఎదుటి వారిని చులకనగా తక్కువగా చేసి గుణం మాత్రం ఉండకూడదు. అది మనల్నే దహించి వేస్తుంది. కొంతమంది సహాయం చేస్తున్నట్లు చూపించుకుంటారు, ఆ సహాయం ఎంతో మందికి చేస్తున్నట్లు ప్రశంసలు పొందుతూ ఉంటారు. అలాంటివి ఎన్ని చేసినా కూడా అవి వ్యర్థమే. అవి మనకు అన్నీ సరిగ్గా ఉన్నప్పుడు ఎదుటి వారిని తె తెగ నీతులు చెప్తూ ఉంటాం. ఎందుకంటే వారిని ఎదిరించే ధైర్యం లేక మన స్థాయిని ఢీకొనలేదనే ధీమాతో ప్రతి ఒక్కరిని అలాంటి నీతి వాక్యాలు చెబుతూ ఉంటాము. ముందు వాటిలో నువ్వు పాటిస్తున్నావా లేదా అనేది ముఖ్యం తల్లి. భగవంతుని పట్ల ఎప్పుడూ కృపగా ఉండు. ఆ యొక్క భగవంతుడు నిన్ను ఎల్లకాలం రక్షిస్తూ ఉంటాడు. నువ్వు ఈ సాయిని నమ్ముకున్నావు, సాయి చెప్పే మాటలు వింటూ ఉన్నావు. ఈరోజు నా బిడ్డ నా కోసం నేను చెప్పినట్లుగా హనుమంతుని తాకింది. ఈరోజు హనుమంతుడిని తాకినటువంటి వారందరూ నేర్చుకోవలసిన గొప్ప సందేశం ఒకటి చెప్తాను. అది అర్థం చేసుకుని ప్రతిరోజు కూడా హనుమంతుడు ఇచ్చే ధైర్యాన్ని నువ్వు చూసి తట్టుకోలేవు తల్లి. ఆయనను నమ్ముకుంటే ఎంత శక్తినైనా సరే ప్రసాదించగలడు. మరి నీ కోసం ఒక శ్లోకాన్ని అందిస్తున్నాను తల్లి. దాన్ని ప్రతి నిత్యము మనసులో దాచుకుని ఒక్కసారైనా పలుకుతూ ఉండు. ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది తల్లి. ఆ అంజన్న అభయం నీ మీద ఎప్పుడూ ఉంటుంది. మనం పుట్టిన సమయం అమ్మకు తెలుసు, మనం పోయే సమయం బ్రహ్మకు తెలుసు. మధ్యలో బ్రతికే సమయాన్ని సక్రమంగా బతికి మన గురించి అందరికీ తెలిసేలా చేసుకోవడమే మానవుని యొక్క లక్షణం తల్లి. ఒక మనిషికి డబ్బు ఎంత ఉండ ఎంతో ఉండవచ్చు, కానీ ఎదుటి మనిషిని చులకనగా చూస్తే జబ్బు మాత్రం అసలు ఉండకూడదు తల్లి. బంధం అంటే మాట్లాడితే సంతోషం, కోప్పడితే భయం కలగాలి. అంతేగాని బంధాల్లో కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టి పెట్టించుకుని వారిని నమ్మకంగా నమ్మకుండా జీవితంలో లేనిపోని సమస్యలు సృష్టించుకుంటే అది నీకే నష్టం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించు. అలాంటి వారు నీ చుట్టూ ఉంటే ముందు మౌనంగా ఉండు. ఎవరు ఎన్ని అన్నా సరే పట్టించుకోవద్దు. అన్నీ ఉన్నాయని అహంకారం కూడా ఉండకూడదు. ఎందుకు అంటే రాత్రంతా కష్టపడి విసిరిన పువ్వుకి విరిసిన పువ్వుకి పొద్దున్నవతలోకి దేవుడి దగ్గరికి వెళ్తామో లేదంటే శ్మశానానికి వెళ్తామో ఎవరి పాదాల చెంతకు వెళ్తామో ఏమీ తెలియదు. అయితే కృతజ్ఞత కోరుకోవడం ఎంతో ఎంత తప్పో సాయం పొందినవాడు కృతజ్ఞత చూపించకపోవడం కూడా అంతే తప్పు. తల్లి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకు ఉండే ఓపిక, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన, ఈ రెండు విషయాలు శ్రద్ధ, సబూరి నువ్వు ఎవరు అనేది అందరికీ తెలిసేలా చేస్తుంది. విజయాల నుండి వినయాన్ని, అపజయాల నుండి గుణపాఠాన్ని నేర్చుకున్నవాడే జీవితంలో ఉన్నత దశలకు వెళ్ళగలుగుతాడు. నీ ఆలోచనలు మార్చుకో, నీ అలవాటు మారుతుంది. నీ అలవాటు మార్చుకుంటే నీ జీవితమే మారిపోతుంది. తల్లి, జీవితంలో ఎవరికీ ఎవరు శాశ్వతం కాదు. ఉన్నన్ని రోజులు ఒకరికి ఒకరు తోడుగా కలిసిమెలిసి సంతోషంగా బతకాలి అనేది నిజమైనది. మనం పోయాక ఎలాగో అందరినీ బాధ పెడతాం. బతికి ఉంటే అదే పని చేస్తే మనం చావుకి బతికి తేడా ఏముంది తల్లి? మన వల్ల ఎవరూ సంతోషంగా లేకపోయినా పర్లేదు, కానీ ఒక్కరిని మాత్రం బాధ పెట్టకుండా ఉంటే చాలు. నీ యొక్క గొప్పదైనటువంటి ఖరీదైన బట్టల్లో, ఖరీదైన బైకుల్లో కాదు, నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తుందో అదే నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బతకరు, కానీ మనిషిలా మంచి మనిషిలా కొందరే బతుకుతారు. అలాంటి మనస్తత్వం నా బిడ్డలకు ఉంటే నేను ఎంతో సంతోషిస్తాను తల్లి. నేను ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకపోతే నాకు పొగరు అనుకుంటారేమో. నా మనసుకు ఎన్ని గాయాలయ్యాయో అది నాకు మాత్రమే తెలుసు బాబా. మౌనంగా ఉన్న ప్రతి మనిషి వెనుక ఏదో తెలియని బాధ ఉంటుందని గ్రహిస్తే చాలు. నువ్వు నీ మనసులో చెప్పుకుంటే చాలు, అది నీ సమస్య తగిన పరిష్కారం నీ దగ్గరే ఉంటుంది. నువ్వు మౌనంగా ఉన్నావని ఎవరు నీ దగ్గరికి వచ్చినా నానా మాటలు అనరు. అలా అని ఎన్ని మాటలు అన్నా సరే అవి తిరిగి నీకు గుచ్చుకోవు. నువ్వు తిరిగి అన్నంత వరకు అవి నీ మనసుకు పట్టించుకోకూడదు. ఎవరు నీ గురించి ఏమనుకున్నా సరే వదిలేసేయాలి. కానీ నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపితే మాత్రం ఎప్పుడూ ఊరుకోవద్దు. నే ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపితే మాత్రం ఊరుకోవద్దు. నేనే చేరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే హక్కు ఎవ్వరికీ లేదు. ఒకరి వ్యక్తిత్వాలు అది గుర్తించుకుంటే మంచిదవుతుంది తల్లి. ఒకరి నమ్మకం ఇవ్వడం ఒకరికి నమ్మకం ఇవ్వడం అనేది చాలా కష్టం. కానీ ఇచ్చిన నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోవడం ఇంకా కష్టం. కానీ మోసం చేసేవారికి సులువు ఒకటి సులువు, కానీ ఆ రెండోది దాంతో వారికి అసలు పనే ఉండదు. మరి మనిషి ఏ విధంగా బతికితే తన జీవితం ఆ విధంగానే ముగిసిపోతుంది. డబ్బు, హోదా చూసి పుట్టేటువంటి స్నేహబంధమైనటువంటి అవి ఉన్నంత వరకే ఉంటాయి. నిన్ను నీ వ్యక్తిత్వాన్ని చూసి నీ దరిచేరే స్నేహాలు జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఎదురైనా సరే నిన్ను మాత్రం విడిచిపెట్టి పోవు, నిన్ను బాధ పెట్టవు. అలాంటి బంధుత్వాలు నీ దగ్గర ఉంటే వాటిని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు తల్లి. ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా గొప్ప సందేశాన్ని అయితే అందించారండి. అలాగే బాబా మనందరిని చూసిన వెంటనే హనుమంతుని తాకమని చెప్పారు కదా బాబాగారు, మరి ఎందుకు చెప్పారు? అసలు హనుమంతుని తాకితే ఏమవుతుంది?
శ్రీరాముల చిత్రపటం, శ్రీరాముని పటం చూస్తూ లేదా శ్రీరాముని జపం చేస్తూ హనుమంతుడు రామకీర్తన రాస్తున్నటువంటి ఒక చిత్రపటాన్ని ఈరోజు బాబాగారు తాకమని చెప్పారు. మరి ప్రతి ఒక్కరూ కూడా తాకిన క్షణమే లేదా మీ ఇంట్లో ఎక్కడైతే ఈ వీడియో చూస్తున్నారో అక్కడే కాసేపు కూర్చుని మనసులో తలుచుకోండి. హనుమంతుని తలుచుకున్నాక శ్రీరాముని తలుచుకోండి. ఈరోజు నేను చెప్పబోయే శ్లోకాన్ని కనీసం రోజుకి ఒక్కసారైనా చెప్పుకోండి. బాబాగారు ఇచ్చే ధైర్యం, అలానే హనుమంతుడు ఇచ్చే అభయం మనకు ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో విజయం కలగాలి అని చెప్పేసి అనుకుంటే ఇలా ఈ మంత్రాన్ని జపించుకుంటే సరిపోతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే, తమస్విన్ కార్య నిర్వా నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్న యజ్ఞాస దుఃఖ క్షయకరో భవ. మరొక్కసారి ఆ మంత్రం చదువుతున్నానండి. తమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమః హనుమన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఈ మంత్రాన్ని అయితే చదువుకుంటూ మీ యొక్క పనులన్నింటినీ సరే పూర్తి చేసుకోండి. డెఫినెట్గా మీరు మీ పనుల్లో అయితే డెఫ్ విజయాన్ని అయితే సాధిస్తారండి. ఈ యొక్క శ్లోకానికి ఉన్న శక్తి అంత ఎంత అని చెప్పేసి అని కాదు, దీనిని నూట ఎనిమిది సార్లు ఎవరైతే పఠిస్తారో వారికి ఎటువంటి భయాలు దరిచేరవు. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి, అది చాలా మంచిది. వీలు కుదిరితే హనుమాన్ మందిరానికి వెళ్ళి అక్కడ కూర్చుని హనుమాన్ చాలీసా కానీ హనుమాన్ మంత్రాన్ని కానీ తీసుకుని జపించడం కానీ చేస్తే చాలా మంచిదండి. ఆయన అభయం చాలా గొప్పది. ఆయన అండ ఉంటే చాలు, మనం ఎందులో ఉన్నా సరే సక్సెస్ అవ్వాల్సిందే. మరి బాబాగారు అందించినటువంటి ఇవాళ ఇంత గొప్ప సందేశం మీకు నచ్చింది నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తానండి. అప్పటి వరకు సెలవండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.